ఆ ఆ పిలువకురా అలుగకురా నలుగురిలో నను రాజా పలుచన సలుపకురా. పిలువకురా అలుగకురా నలుగురిలో నను రాజా పలుచన సలుపకురా. మనసున బాలి మరువనులేరా చలమున మోడి సలుపకు రాజా సమయము కాదురా నిను దరిజేరా సమయము కాదురా నిను దరిజేరా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా పిలువకురా. ఏలినవారి కొలువుర స్వామి మదిని రూపే మెదలిన గాని ఓయనలేనురా కదలగలేరా ఓయనలేనురా కదలగలేరా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా పిలువకురా. అంజలీదేవి ఒక వెండితెర అద్భుతం. మానవీయ స్పందనను మనోహరంగా తెరకెక్కించిన తెలుగు సినిమా అద్భుతాలను అందంగా ఆవిష్కరించిన కళామ తల్లి అంజలీదేవి.
ఈ విశాల విశ్వంలోని ప్రేక్షక లోకానికి ఆమె నటనా సౌ సౌందర్యము, వైదుష్యం కళాకోవిదులు, సంగీత ప్రియులు, సాహిత్యారాధకులు వారి మనసులను తీవ్రంగా ప్రభావితం చేసింది. నాట్య కళావైభవం, అత్యంత మధురమైన గానం, గాన విభవం, నటనతో మరియు అభినయంలో వైవిధ్యంతో మనకు అత్యంత ప్రియమైన భారతీయ సంస్కృతిని ప్రపంచ జనుల హృదయాలను రంజింపజేసిన తెలుగు సినిమా అంజలీదేవి గారిని దృష్టిలో ఉంచుకున్నట్టయితే శ్లాఘనీయం, కమనీయం మరియు సౌందర్యం కూడా. లలిత కళల తేజో విరాజితం ఆది దంపతులైన అంజలీదేవి ఆదినారాయణరావుల ప్రస్థానం తెలుగు సినిమా ప్రపంచంలో. ఆదినారాయణరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, సంగీత నిధి, కళ పట్ల అంకిత భావంతో విశాల దృక్పథం కలిగిన ఒక మహానుభావుడు. అంజలీదేవి రూపం, గుణం, వ్యక్తిత్వం, మూర్తిమత్వం కొన్ని శతాబ్దాల వరకు ప్రేక్షక లోకానికి ఆదర్శమై ఆమె నట విశ్వరూప దీపికలు, అభినయ స్వాగత తోరణాలు, సంవేదనాభరిత ప్రేమ విద్యుల్లత వీచికలు ఇవి కలకాలం నిలిచి ఉంటాయని నా అభిప్రాయం. అంజలీదేవి ఆదినారాయణరావు గారుల ప్రస్థానం నాటకరంగం నుండి మొదలైంది. వారిద్దరూ నటులు, ఆ రంగంలో కారణజన్ములు అని నేను భావిస్తాను. సంగీత రంగంలో రావుగారి దగ్గర ప్రముఖ హిందీ చిత్ర సంగీతకారుడు లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారు, సత్యం వీరంతా సహాయకులుగా పనిచేశారు. ఆయనలో ఇంకొక పార్శ్వం ఏంటంటే ఆయన నాటక రచయిత, గేయ రచయిత రచయిత కూడా. సువర్ణ సుందరి చిత్రం అనేది ఒక అద్భుత దృశ్యకావ్యం. మనం ఇప్పుడు విన్న మధురమైనటువంటి గీతం ఆ సినిమాలో ఉంది.
తెలుగు వర్షన్లో హాయి హాయిగా ఆమని సాగే ఈ గీతం హిందీలో కుహూ కుహూ బోలే కోయలియా ఒక ట్యూన్లో ఉంటాయి. చాలా మధురమైనటువంటి పాటలు. ఇంకా అంజలీదేవి గారు మంచి నర్తకండి, రంగస్థల నటి. హిందీ, తెలుగు, తమిళ సినిమాలలో నాయికగా తన అందం, అభినయం, నాట్యంతో అందరినీ ఆకట్టుకొని మెప్పించింది, ఒప్పించింది, రాణించింది కూడా. అయితే ఈ వీడియోలో వేల గురించి ఇంకొక పాట మనం పాడుకుందాం. దీని గురించి ఉపోద్ఘాతం ఏంటంటే, ఇది మల్లెల వేలయని. మీరు ఈ పాట సుఖదుఖాలు చిత్రంలో మీరు చూశారు. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని. ఇంకా కోడి కూసే జాముదాకా తోడురారా చందురుడా, అదృష్టవంతుడి చిత్రంలో. ఇక్కడ వేల అంటే జాము, పొద్దు, సమయం అని అర్థం వస్తుంది. స్నానమాడి శుభవేళ కురులలో పూలతో, భద్రకాళి చిత్రంలో మనం ఈ పాట పాడుకున్నాం. శుభ ముహూర్తాలు సూచించే గోధూలి వేళ. గోధూలి వేళాయే గూళ్ళన్నీ కనులాయే, చిరంజీవి గారు ఆపద్బాంధవుడు. పెళ్లి వేళ, రాసలీల, సంధ్య వేళ, సాయం వేళ, ఇలా ప్రేమగా మనం వివిధ సమయాలను పిలుచుకుంటాం ఎంతో ఇష్టంగా. నాటకాల రాయుడు చిత్రంలో కాంచన మీద ఒక పాట చిత్రీకరించబడింది. ఆ పాటను మన గాన కోయిల, nightingale of South India Susheelamma గారు పాడారు అతి మధురంగా. ఆ పాట ఒకసారి మనం విందాం.
వేళ చూడ వెన్నెలాయే, లోన చూడ వెచ్చనాయే, ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడచిపోయే. వేళ చూడ వెన్నెలాయే, లోన చూడ వెచ్చనాయే, ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడిచిపోయే. కొమ్మ కొమ్మకు చిగుళ్ళాయే, గుండె నిండా గుబుల్లాయే. కొమ్మ కొమ్మకు చిగుళ్ళాయే, గుండె నిండా గుబుల్లాయే. పువ్వు పువ్వున తుమ్మెదాయే, పొంగు వయసుతో పోరులాయే. ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడచిపోయే. కునుకు పడితే ఉలికి పడుటాయే, కునుకు పడితే ఉలికి పడుటాయే, మెలకువైతే కునుకురాదాయే. వల్లమాలిన వగలతోటే భల్లు భల్లున తెల్లవారే, ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడచిపోయే. సరసమెరుగని చందమామ చాటుమాటుగా సాగిపోయే, సరసమెరుగని చందమామ చాటుమాటుగా సాగిపోయే. వెంటనున్న చుక్క కన్నే జంట ఉండి ఒంటరాయే, ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడచిపోయే. వేళ చూడ వెన్నెలాయే, లోన చూడ వెచ్చనాయే, రేయి మాత్రం గడచిపోయే. ఎందుకో మరి తెలియదాయే రేయి మాత్రం గడచిపోయే. గిలిగింతలు పెట్టి మనసును రంజింపజేసే సరసమైన హుషారైన పాటలు శిలలను కరిగించి శిల్పాలుగా మార్చే దివ్య కంఠస్వరం, సుశీలమ్మ మధురగానం ఎప్పటికీ మరవలేం. మనం వీడియోలు చేస్తున్నన్ని రోజులు ఆమె పాటలు తిరిగి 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 వస్తూనే ఉంటాయి. సుశీలమ్మ, జానకమ్మ, లీలమ్మలు పాడినటువంటి మధురమైనటువంటి గీతాలు అందరికీ నచ్చుతాయని నా నమ్మకం. అందుకే వీటికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మరొక వీడియోలో మధురమైన పాటలతో మిమ్మల్ని నేను కలుసుకుంటాను. Bye my friends.